ఏందక్క, ఏందో బల సంతోషంగా ఉన్నావు? ఏముంది, మన వీడియోస్ చాలా బాగా రీచ్ అవుతున్నాయి. మనం అనుకున్న దానికంటే ఎక్కువ రీచ్ అవుతున్నాయి మన వీడియోలు. మన సబ్స్క్రైబ్స్ చాలా మంచిగా ఆదరిస్తున్నారు మనల్ని. ఆ మనం ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని చాలా ఆతృత ఉంది నాకైతే. అందుకనే నేను సంతోషంగా ఉన్నా. ఈ రోజు ఏ వీడియో చేద్దామని నీ దగ్గరకు వస్తున్నా, నువ్వే ఎదురొస్తున్నావు. ఆ హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే మంచిగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఛానల్ని బాగా ఆదరిస్తారు. ఇలానే మమ్మల్ని ఆదరియండి. ఏమేం కావాలో మాకైతే all in one hema vlogs కి కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి వీడియోస్ ఎంటర్టైన్మెంట్ కావాలంటే ఏమేం కా- ఎలా కావాలో మీరు కామెంట్ రూపంలో మాకు చెప్తే మీకు ఖచ్చితంగా అదే ప్రకారంగా మేము మీకు వీడియో చేస్తామన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. All in one Hema vlogs channel అయితే చాలా బాగా సక్సెస్ చేయండి. మీకు అందరికీ రుణపడి ఉంటాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇక లేట్ చేయకుండా ఛానల్లోకి వెళ్దాము. ఆ వీడియోకి వెళ్ళి ఇంకా వీడియో చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? చూసి చాలా ఎంజాయ్ చేయండి. పద పద పిచ్చక్క, తొందరగా లేట్ అవుతుంది, పద వీడియోకు. ఏందక్క, ఇంటికి బుజ్జి వచ్చిందటగా, ఎప్పుడు వచ్చింది? ఆ ఆ, ఏమొచ్చిందో ఏమో పోవే. ఆ వచ్చింది పిల్ల, కడుపుతోనుందని ఇంటికి వచ్చింది. ఆ ఇంటికి వస్తే ముక్కు ముఖం లేదే దానికి. ఏం చేయాలి? ఏం చేస్తే ఏమన్నంటేనేమో అన్నదమ్మ అత్త అని అంటారు. ఆ అదేమో పిల్ల రాగానే ముఖం మార్చింది, రూమ్లో పోయి డోర్ వేసుకొని బెడ్ ఎక్కింది. ఆ ఈ పిల్ల కడుపుతోనుందని ఈ పిల్ల ఇంటికి వచ్చే, ఆ పిల్ల రాగానే కాది పోయి బెడ్ ఎక్కి ఎవరు చేయాలని అంటేనేమో వానికి చెప్పుదామంటేనేమో కొడతాడని నేను అనుకుంటా ఉంటే అది అట్లా అవుతుంది మునాష్టపతి. ఏం చేయాలి చెల్ల, ఏం చేయాలి చెప్పు? గిట చేస్తే ఏట పాడవుతుంది? పాడకాలము ఆ కాలంలోనైతే మా ఆడబిడ్డ మా ఇంటికాడనే మా మీదనే ఉండేది. ఆ కాన్పులు చేసి రయాలు చేసి పిల్ల సౌత్ అయినాక కూడా ఇంటి మీదనే ఉంచుకున్నాం. ఆ గిట్ట చేస్తే రేట చేయాలి? వానికి చెప్తేనేమో వాడు కొడతాడు, ఖరాబ్ అవుతాడని నేను ఊరుకుంటా. ఆ మీ మామేమో ఎందుకే దానికి భయపడతావని ఆయన అంటాడు. ఏం చేయాలో కుశల్య, కోడలు మంచిది రాకుంటే ఇల్లంతా ఖరాబే. ఆ గట్లెందుకు అక్క చేసేది? బాగానే చెప్తారు కదా ఎదురు ఇతరులకు. ఆ ఉన్న ఆడవీళ్ళు వస్తే ముఖం మార్చుకుంటా అది. ఆ మన కాడికి రాక వాళ్ళ కాడికి పోతుందంట. ఓలేదంటనా? ఓలేదా ఇంటికి? ఏం చేయాలి కుశల్య, బద్దు మాసిదంటే బద్దు మాసిదే, బాట కాంది అది. ఆ గిట్ల చేస్తే ఎట్లా చెల్లా? ఆ ఇంటికి రాగానే ఆడవిళ్ళతోని పలకరించి మాట్లాడి మందలిచ్చేది లేదా? తెలవనని చెప్తేనే చెప్పి కొట్టించింది అంటుండే. ఇంకా చేసేదే ఓడు చూస్తలేడా? ఆ మళ్ళీ వాళ్ళమ్మ వచ్చే నా పిల్లను వందనిస్తలేదని అదంటది. ఆ నా పిల్లగా నా పిల్లను వందనిస్తలేవు అందనిస్తలేవు అని నా కొడుకుని అంటది. ఆ ఏం చేయాలి ఏమో పోయి దాంతో వచ్చింది మాకు చీర. ఆ ఏ నుంచి తెచ్చుకుంటుందో ఏం కథ.
అయితే నా ముందర మంచిగా ఉంటున్నట్టు నటించి ఇది మంచిగా నా మా చెల్లెను వస్తే మాట్లాడతలేదా, మా అమ్మ ఏమో చెప్తలేదు, ఇదేమో ఇట్లా చేస్తున్నా, దీని సంగతి చెప్తా నేను ఇంటికి పోయి. కానీ ఆ, మా అమ్మ నేను అనుకుంటూనే ఉన్నా ఇది నా చెల్లి వస్తే మందలి కదా, దాని సంగతి చెప్తా జరా. అమ్మా ఉన్నావానే ఇంట్లో? ఏం చేస్తున్నావు?
ఆ ఉన్న కొడుక, నేనెక్కడ పోయినరా, ఇన్నే ఉన్నారా. ఎప్పుడు వచ్చినావురా? ఇప్పుడేనా వచ్చేది?
ఏం చేస్తున్నావే? తలకాయ నొస్తుంది. శ్రీవల్లి ఏది? కాఫీ పెట్టమని పోయింది, తలకాయ బాగా నొస్తుంది. ఎక్కడ పోయింది?
రూములు ఉన్నట్టుందిరా, ఎక్కడ పోతుంది, రూములోనే ఉంది.
చెల్లి వచ్చింది అన్నారు, పక్కింటి పరమేశ్ అయ్యా. ఏందే నువ్వు చెప్తలేవు నాకు?
ఆ వచ్చింది కొడుక, ఇప్పుడే వచ్చింది, కొద్దిగా ఒక గంట సేపు అవుతుంది వచ్చింది. చెల్లె రూమ్లో ఉందా ఆమె కూడా. హాయ్ అన్నయ్య, ఎప్పుడు వచ్చినావు? ఢిల్లీ నుంచి ఎప్పుడు వచ్చినావు అన్న? ఇప్పుడేనా వచ్చింది?
ఆ, ఇప్పుడే చెల్లి. బాగుందా? ఆరోగ్యం ఎట్లుంది?
బాగుందన్న, మంచిగానే ఉంది, ఏదో కొంచెం సుస్తుగా ఉందని వచ్చిన నేను. సరే చెల్లి, రెస్ట్ తీసుకోపో నువ్వు రూమ్లో.
సరే చెల్లి, రెస్ట్ తీసుకోకు నువ్వు రూమ్లో. ఏందే కొంత పొద్దుగాల రూమ్లో జ్వరం పడ్డావు, ఇంట్లో పని మొత్తం ఓవర్ చేయాలి ఆ?
వచ్చిందంటే కోపమే అండి, కొంచెం ప్రేమన్నా లేదా? రెండు నెలలు ఆయా బయటికి పోయి. ఆ వచ్చిందంటే నా మీదనే అరుస్తాయిందండి. ఇంతసేపు పనే చేసిన నేను, ఇప్పుడే పోయినా రూమ్లకి.
ఎంత పని చేసినావో నాకు తెలుస్తుందిలే. సరే కానీ చెల్లికి మా అమ్మకు నాకు కాఫీ పెట్టుకురాపు.
ఎందుకండి ఇంతమంది పోయొచ్చురా? రెండు నెలలు ఇన్ని కాఫీలు తీసుకొని ఎలాగానే ఎలా ఏం కాఫీలు మీరంటే ఇప్పుడే పోయొచ్చురు.
చెప్పిన పని చేయి, ఎదురు మాట్లాడకుండా.
చెప్పిన పని చేయక ఏం చేస్తే ఇంకా ఎదురు మాట్లాడలేదు ఏం లేదు, చేస్తూనే ఉంటా నేను పని. ఏమైందబ్బా, ఈయన వచ్చిందంటే కోపం మీద వచ్చింది నాతోటి. ఏం జరిగింది? నేను ఈడ ఆయన లేనప్పుడు ఒకలాగా ఉన్నప్పుడు ఒకలాగా నటిస్తున్నాను తెలిసిపోయిందా ఏంది? ఆ, ఏం జరిగింది ఉండొచ్చు. ఆ, అంత కోపంగా ఉండు, నేనైతే జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఏదో తెలిసిపోయినట్టుంది. మా అత్త అయితే చెప్పదు, మా ఆడబిడ్డ కూడా చెప్పదు. ఆ, నేను వాళ్ళు చెప్పరన్న ధైర్యంతో ఉంటే ఈయన కోపపడుతున్న ఏం చేయాలి, ఎట్టెట్ట సంగతో తెలుసుకోవాలి. ఇప్పుడైతే సైలెంట్గా ఉండాలి.